తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం. ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సౌభాగ్యదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సనాతన ధర్మ బంధువులందరికీ, తెలుగువారందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇక ఈ సంవత్సరము పురోహితాది పురోహితాది ఉపనాయక నిర్ణయం అంటే నవనాయకులు కాకుండా ఇంకా మిగతా మంది కూడా ఉంటారు. సో వాళ్ళు ఎవరు, వాళ్ళ యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనేది కూడా తెలుసుకుందాం. ఈ సంవత్సరము పురోహితుడు అంటే ఏవైతే గనక సిటీస్ ఏవైతే ఉంటాయో, పురములు అంటే సిటీస్ డిస్టిక్ లెవెల్లో, అదేవిధంగా తాలూకా లెవెల్ వరకు ఏంటంటే వాటికి అధిపతి ఎవరు అవుతున్నారు అంటే గురువు అవుతున్నాడు. కాబట్టి ఈ సంవత్సరము ఏదైతే గనక అర్బన్ ఏరియాలో మాత్రమే ల్యాండ్ రేట్లు బాగా పెరుగుతాయి. కాబట్టి అర్బన్ ఏరియాలో రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి మంచిది. ఎవరైనా భూములు కొనుక్కోవాలి అనుకుంటే అర్బన్ ఏరియాలోనే కొనుక్కోండి. అయితే హైదరాబాదు లేదంటే వరంగల్, విశాఖపట్నం, విజయవాడ సిటీ లోపల ఎక్కడైతే జనాలు ఎక్కువగా ఉంటారో, ఎక్కడైతే అన్నీ దొరుకుతాయో అలాంటి ప్రదేశంలోనే స్థలాలు కొనుక్కునే ప్రయత్నం చేస్తే లాభదాయకంగా ఉంటుంది. ఇక పరీక్షక, ఈ సంవత్సరం పరీక్షించేటువంటి వాడు బుధుడు అవుతున్నాడు. బుధుడు అంటే ఏంటంటే ఇది కైండ్ ఆఫ్ నపుంసక గ్రహము అంటారు. అంటే ఈ సంవత్సరము విజిలెన్స్ అనేటువంటిది పడిపోతుంది. ఎంత విజిలెన్స్ చేసినా ఏది చేసినా దొరకదు. అంటే ఈ సంవత్సరం ఎట్లా ఉంటుంది అని అంటే ఎక్కువగా ఈ కల్తీ బాగా ఎక్కువగా అయిపోతుంది. కాబట్టి ఈ సంవత్సరము ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. బయట ఎక్కడ పడితే అక్కడ తినకూడదు. గణక లెక్కబట్టేటువంటి వాడు శుక్రుడు అవుతున్నాడు. కాబట్టి శుక్రుడు లెక్కబట్టేవాడు అవుతున్నాడు అంటే ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ బాగా పండుతుంది. సినిమా వాళ్ళకు మంచి డబ్బులు వస్తాయి, సినిమాలు మంచి హిట్లు అవుతాయి. సో ప్రజలు ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ వైపు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తారు. తరువాత గ్రామ నాయకుడు వచ్చేసి రవి అవుతున్నాడు. గ్రామాలకు నాయకుడు రవి అవ్వడం వల్ల ఏంటంటే పరస్పర విరోధాలు ఉంటాయి. ఊళ్ళల్లో చిన్న చిన్న తగాదాలు జరుగుతూ ఉంటాయి. గ్రామాల దగ్గర మాత్రం భూముల ధరలు బాగా పడిపోతాయి, భూముల ధరలు పెరగవు. వ్యవసాయ భూముల ధరలు మాత్రం పడిపోయే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం. దైవజ్ఞ, జ్యోతిష్య పండితుడు ఎవరు ఈ సంవత్సరం అంటే సూర్యుడు అవుతున్నాడు. దైవజ్ఞుడు సూర్యుడు అవ్వడం మూలాన దైవజ్ఞులకు కూడా ఈ సంవత్సరము కష్టాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే రాజుల దగ్గర, అధికారుల దగ్గర ఉండే దైవజ్ఞులు ఏదీ సరిగ్గా చెప్పలేక నొచ్చుకుంటూ మనసు చంపుకొని వాళ్ళతో మాట్లాడే ప్రయత్నాలు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకోసమంటే ఈ సంవత్సరం ఏది చెప్పినా వినరు వాళ్ళు. కాబట్టి ఈ సంవత్సరం దైవజ్ఞుడికి రవి అధిపతి అయ్యాడు కాబట్టి దైవజ్ఞులు చెప్పే ఫలితాలు ఫలిస్తాయి, కానీ వాళ్లకు మాత్రం అంతగా లాభం అయితే రాదు. రాష్ట్రాధిప, ఈ సంవత్సరం రాష్ట్రానికి అధిపతి కూడా సూర్యుడు అయ్యాడు కాబట్టి పెద్దగా దీనివల్ల పెద్దగా ప్రయోజనం ఏమీ లేదు. సూర్యుడు రాష్ట్రాధిపతి అవ్వడం మూలాన ప్రజల్లో అన్యోన్యంగా వైరం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక సర్వదేశోద్యోగి చంద్రుడయ్యాడు. అంటే అందరికీ ఉద్యోగాన్ని కల్పించేటువంటి వాడు చంద్రుడయ్యాడు కాబట్టి ఈ సంవత్సరము అందరికి ఉద్యోగాలు అయితే బాగా దొరుకుతాయి, ఎంప్లాయ్మెంట్ అయితే మంచిగా క్రియేట్ అవుతుంది, ఎవరు కూడా ఖాళీ ఉండరు, అందరికీ పని అయితే దొరుకుతుంది. అశ్వాధిప చంద్రుడయ్యాడు. అశ్వములకు చంద్రుడు అధిపతి అయ్యాడు అంటే ఇది చాలా మంచి సూచన. మన భారతదేశంలో ఉండే వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఫోర్ వీలర్స్ బాగా ఇంక్రీజ్ అవుతాయి. ఫోర్ వీలర్, టూ వీలర్ ఏవైతే కనుక సెకండ్ హ్యాండే ఎక్కువగా కొనుక్కోవడానికి చూస్తారు, కొత్తవి కొనడానికి తక్కువైపోతాయి. సో అమ్మకాలు పోయిన సంవత్సరం ఉన్నంతగా మాత్రం ఈ సంవత్సరం అమ్మకాలు ఉండవు, కాకపోతే ధర మాత్రం బాగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక గజాధిప, గజానికి గ గజాధిపుడు ఎవరు? గురుడయ్యాడు కాబట్టి అద్భుతమైన ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. భారతదేశం నిండా రోడ్లు బాగా జరుగుతాయి. సో చాలామందికి ఈ ట్రాన్స్పోర్టేషన్ వల్ల మంచి లాభాలు కలుగుతాయి. Because ఎవరైతే ట్రాన్స్పోర్టేషన్ బిజినెస్ చేస్తారో వాళ్ళకు మాత్రం ఈ సంవత్సరం మంచి లాభాలు ఉన్నాయి. అదేవిధంగా పశువు అధిప రవి, పశువులకి అధిపతి రవి అయ్యాడు కాబట్టి పశువులకి రోగాలు ఎక్కువగా వస్తాయి, ఇబ్బందులు ఎక్కువగా కలుగుతాయి. ముఖ్యంగా గొర్రెల వ్యాపారం ఎవరైతే చేస్తారో గొర్రెలకి రోగాలు వచ్చి సమూలంగా చనిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఏదైతే కనుక బర్డ్ ఫ్లూ లాంటి రోగాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దేవాధిప, దేవతలకి ఈ ఈ సంవత్సరం దేవాలయాలకు అధిపతి ఎవరవుతున్నారంటే గురువు అవుతున్నాడు కాబట్టి ప్రజల్లో భక్తి తీవ్రత పెరుగుతుంది, దేవుడంటే భయం పెరుగుతుంది. గుళ్ళకు వెళ్ళడము, డొనేషన్స్ ఎక్కువగా ఇయ్యడము, యజ్ఞ యాగాదులు ఎక్కువగా చేయడము, అలా చాలా ఎక్కువగా జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒకప్పుడు ఉండి ఆదాయం కోటి కోటిన్నర ఉంటుండే, ఇప్పుడు ఉండి ఆదాయము నాలుగు ఐదు కోట్లు, నాలుగు కోట్లు ఐదు కోట్లు, మినిమం నాలుగు కోట్లకైతే తగ్గనే తగ్గట్లేదు ఉండి ఆదాయం. ఆ విధంగా ఈ సంవత్సరము చాలా మేలు జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం కూడా మంచి మార్పులు వస్తాయి, ప్రజలు దానివల్ల ఆనందం కూడా పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇక నరాధిప, నేను పోయిన సంవత్సరం చెప్పాను, తిరుమల తిరుపతి దేవస్థానంలో పెద్ద కుంభకోణం బయటపడుతుందని చెప్పాను. లడ్డూ కుంభకోణం బయటపడింది. ఈ సంవత్సరం అట్లాంటి కుంభకోణాలు అయితే ఏమీ ఉండవు. కానీ అర్చకులను మాత్రం గౌరవించండి. ఆ అర్చకుల యొక్క శాపం తగలకుండా చూసుకోండి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు. ఎందుకోసమంటే బ్రాహ్మణం మమ దేవత. మీరు ఎవరైతే అర్చకాదికి పురోహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని బాగా చూసుకోండి. ఎందుకోసమంటే గురువు దేవాధిపుడు అయినప్పుడు అర్చకుల పైన గురువు యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు కంటతడి పెడితే మాత్రం వాళ్ళని ఎవరైతే కంటతడి పెట్టిస్తారో వాళ్ళకు మాత్రం చాలా దారుణమైన శిక్షలు పడతాయి, జాగ్రత్త. అందుకే దేవాలయ అధికారులు అర్చకుల పట్ల ప్రేమగా, సాంత్వనంగా, అను ఆనుకూల్యంగా ఉంటే చాలా మంచిది. ఇక గ్రామపాలకుడు బుధుడవుతున్నాడు. గ్రామపాలకుడు బుధుడవ్వడం వలన పల్లెటూరులో నుంచి వీడియోలు వస్తాయి, ఎంటర్టైన్మెంట్లు వస్తాయి, సరికొత్త కళాకారులు పల్లెటూరులో నుంచి పుట్టుకొస్తారు. సో ఎవరైతే కనుక ఈ యూట్యూబ్లలో ఇవి ఈ బొంబాయికి రాను అని పాటలు లాంటివి వేసేవాడు కదా, అట్లాంటి కొత్త కొత్త పాటలు చేసుకునేటువంటి వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి. సో ట్రెండ్ మారుతుంది. సో సినిమా, పాటలు, మ్యూజిక్ అంతా కేవలం ఒక్కరి హక్కు కాదు, అందరి హక్కు అనేటట్టుగా గ్రామ స్థాయిలో నుంచి కళాకారులు బయటకు వస్తారు ఈ సంవత్సరము. తర్వాత వస్త్రాధిప, వస్త్రాలకు అధిపతి ఈ సంవత్సరం శని అయ్యాడు కాబట్టి ఈ సంవత్సరము వస్త్రాల యొక్క ధరలు బాగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. పెరుగుతుందిలేండి, ఐదు రూపాయలు పెరుగుతుంది, పది రూపాయలు పెరుగుతుంది. కానీ కానీ ఈ సంవత్సరము ప్రజలు ఎక్కువగా వస్త్రాలని కోల్పోతారు, నష్టపోతారు. అంటే తొందర తొందరగా ఎక్కువగా కొనాల్సి వస్తుంది. ఒకప్పుడు చాలామంది ఏంటంటే ఏ దసరాకో దీపావళి వస్తే తప్ప దసరాకు ఒకసారి, తర్వాత సంక్రాంతికి ఒకసారి, ఉగాదికి ఒకసారి బట్టలు కొనుక్కునేటోళ్ళు. ఇప్పుడు అట్లా ఉండదు, నెలకోసారి బట్టలు కొనుక్కోవడం ఎక్కువగా అవుతుంది. కాకపోతే బట్టల ధరలు అయితే ఈ సంవత్సరం పెరుగుతాయి. దాంతోపాటు పత్ పత్తి రైతులకు కూడా ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. రత్నాధిపుడు కుజుడయ్యాడు. రత్నాధిపుడు కుజుడవ్వడం మూలన భూమి యందు దొరికేటువంటి రత్నాలకు డిమాండ్ బాగా పెరుగుతుంది. కనకపుష్యరాగము, తరువాత నీలము, పగడము, ముత్యాలు, వీటన్నిటి కూడా ధరలు తీవ్రతరంగా పెరిగే అవకాశం ఉంటుంది. వృక్షాధిప కుజుడయ్యాడు. ఈ సంవత్సరం వృక్షాలకి కుజుడు అధిపతి అయ్యాడు కాబట్టి ప్రజలు ఎక్కువగా ఈ యొక్క ఇవి డ్రాగన్ ఫ్రూట్ లాంటివి, పండ్ల వృక్షాలు, అదేవిధంగా అశ్వగంధాది ఔషధ వృక్షాలు పెంచడానికి ఆలోచన చేస్తారు. ప్రజలు ఎక్కువగా వ్యవసాయం వైపు మొగ్గు చూపించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వ్యవసాయము మధ్యలో మాత్రం గొడవలు ఎక్కువగా జరుగుతుంది. రైతులకు రైతులకి ఈ వివాదాలు ఎక్కువగా జరుగుతాయి. ముఖ్యంగా ఇప్పుడు ఈ ధరణి కానీ, తర్వాత ఏదో భూదేవి అని ఏదో చేశారు ఇక్కడ. సో దాంట్లో ఇంకా వివాదాలు అట్లాగే ఉంటాయి, ఇవి సమస్య పోవు. దీని పట్ల అధికారులు అప్రమత్తంగా ఉండడం మంచిది. లేదంటే రైతులు అనవసరంగా కొట్టుకుంటారు. ఆ విషయంలో జాగ్రత్త పడండి. జంగమాధిప, జంగమాలు అంటే ఈ యొక్క సమస్త పశుపక్షాదులన్నిటికీ కూడా మనకి కుజుడు అధిపతి అయ్యాడు కాబట్టి ఈ సంవత్సరము పశుపక్షాదుల యొక్క వృద్ధి బాగానే ఉంటుంది. కానీ అవి ప్రజల చేత అంటే వేటగాళ్ల చేత మరణించడం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరము ఒక పెద్ద పులి యొక్క వేట లేదా సింహం యొక్క వేట ప్రజల్లో చాలా పెద్ద వైరల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఫారెస్ట్ అధికారులు చాలా అప్రమత్తంగా ఉంటే మంచిది. సర్పాధిప శుక్రుడు అయ్యాడు. శుక్రుడు సర్పాధిపుడు అయితే గనక పాములు ఎక్కువగా ఊర్లలోకి వచ్చేస్తాయి. కాబట్టి ఊర్లలో ఉండేటువంటి వాళ్ళు పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండండి. బెటర్ ఊర్లలో గ్రామాధికారులు అక్కడ ఫస్ట్ ఎయిడ్ సెంటర్లలో ఈ పాములకు ఏదైతే సంబంధించిన ఇంజెక్షన్స్ ఏవైతే ఉంటుందో ఆర్ఎంపీ డాక్టర్లు ఎక్కువగా కలెక్ట్ చేసి పెట్టుకోండి. ఈ పాములైతే కాటయ్యవు, కాకపోతే మనమే వీటిని వాటిని ఇబ్బంది పెడతా ఉంటాం కదా. శుక్రుడు సర్పాధిప అయితే సర్ప వృద్ధి మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఎందుకోసమంటే శుక్రుడు స్త్రీ గ్రహం కాబట్టి అండవృద్ధి చాలా ఎక్కువగా ఉంటుంది. పాములు బాగా ఊర్లలో కూడా వస్తాయి. ఈ సంవత్సరము మృగాధిపుడు గురుడు అయ్యాడు కాబట్టి ఇది కూడా చాలా మంచిదే. ఫారెస్ట్ అధికారులకు మంచి ప్రశంసలు వస్తాయి. సో చక్కగా అడవులు మంచిగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. శుభాధిప శుభాలకు అధిపతి సూర్యుడు అయ్యాడు కాబట్టి ఇది కూడా మంచిదే. కాకపోతే అరవై శుభకార్యాలలో అంటే ఒక ఒక పది శుభకార్యాలు జరిగాయంటే అందులోపల రెండు శుభకార్యాలు క్యాన్సిల్ అయిపోతాయి. ఈ మధ్యలో ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ వచ్చి క్యాన్సిల్ అయిపోతాయి. స్త్రీణాం అధిప, స్త్రీలకు అధిపతి కూడా సూర్యుడు అయ్యాడు. సూర్యుడు పాపగ్రహం కాబట్టి స్త్రీల మీద అధిపతి వచ్చాడు కాబట్టి ఏం జరుగుతుందంటే స్త్రీలలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా పెరుగుతాయి. ఇంటి పట్ల తక్కువ ఉండడము, బయట ఎక్కువ తిరగడము, కారోబార్లు ఎక్కువ అయిపోవడము, వేరే పనులు ఎక్కువగా చూసుకోవడము, ఇంటి పని తక్కువగా చూసుకోవడం ఒకటి జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే యుక్త వయసులో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా మోసపోయే అవకాశం ఉంటుంది. తమ యొక్క వైవాహిక జీవితాన్ని పద్ధతిగా ప్రారంభం చేయకుండా ముందుగానే అత్యంత ఉత్సుకతతో వెళ్ళి మ్యారిటల్ లైఫ్ని డిస్టర్బ్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి స్త్రీలు ఎంత కెమెరాలకి దూరంగా, ఎంత సోషల్ మీడియాకి దూరంగా ఉంటే వాళ్ళకి అంత మంచిది అని గుర్తించండి. ముఖ్యంగా చెప్పుడు మాటలు వినవద్దు, ప్రలోభాలకి లొంగిపోవద్దు అనేది స్త్రీలకి ఈ విషయం చెప్తున్నాను. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం మీద కనుక చూస్తే శుభగ్రహాలు ఎన్ని ఉన్నాయంటే పది మాత్రమే ఉన్నాయి. పాపగ్రహాలు పదకొండు ఉన్నారు. అంటే మనకి యా వందలో యాభై ఐదు శాతం మాత్రము పాపులు ఉన్నారు, నలభై ఐదు శాతం మాత్రమే శుభులు ఉన్నారు. కాబట్టి పాప తీవ్రత కూడా ఈ సంవత్సరం పెరుగుతుంది. పాపం చేసేవాళ్ళు ఇంకా పెరుగుతారు, పుణ్యం చేసేవాళ్ళు అంతగా ఉండరు. పదిలో నలుగురు పుణ్యం చేస్తే ఆరుగురు పాపం చేస్తారు, అలా ఉంటుంది ఈ సంవత్సరం. ఇక ఈ సంవత్సరం పశుపాలకుడు ఎవరవుతున్నారు అంటే యముడు అవుతున్నాడు. యముడు పశుపాలకుడు అవుతే గనక పశువులకి రోగాలు ఎక్కువగా వస్తుంది. డైరీ ఫామ్ ఇండస్ట్రీలో ఉండేటువంటి వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. నేను ఈ సంవత్సరం ఏం చెప్తాను అంటే ప్రజలకి గివప్ చేసుకోండి, పాలు తాగడం మానేయండి. ఈ సంవత్సరం పాలని గివప్ చేసుకోండి, పాలు తాగకండి. ఎందుకోసం అంటే ఈ సంవత్సరము పశువులకి రోగాలు ఎక్కువగా వస్తాయి, అవి ఇచ్చే పాలల్లో కూడా రోగం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అది కాకుండా ఈ కల్తీ పాలు కూడా దాంట్లో కలుస్తాయి. సో ప్రత్యేకంగా పశువులకి హార్మోన్స్ ఎక్కువగా ఇవ్వడము, దీని వలన పురుషుల్లో వంధ్యత్వం ఏర్పడుతుంది, స్త్రీలలో కూడా వంధ్యత్వం ఏర్పడుతుంది. కాబట్టి సంతానము కనాలి, సంతానము రావాలి, అదేవిధంగా ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే పాలు తాగడం మానేయండి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం గివప్ చేయండి, పాలను వదిలేయండి. ఈ సంవత్సరం పాలు తాగకండి, ఏవైనా కషాయాలు చేసుకోండి. సుమన్ టీవీ మనకి దీంట్లోనే సుమన్ టీవీ హెల్త్లో వస్తాయి కషాయాలు ఏమేమి చేసుకోవాలో, అట్లా ఏమైనా వెరైటీ వెరైటీ కషాయాలు చేసుకోండి. పాలు పూర్తిగా మానేయండి. అది కాకుండా నేను గౌరవ ఎవరైతే కనుక పశు పశువులకి సంబంధించిన మంత్రులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరము పశువులని జాగ్రత్తగా కాపాడండి. నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ ప్రపంచ దేశాలన్నిటికీ అన్నం పెడుతుంది భారతదేశం. భారతదేశ జనాభా ఇప్పుడు ప్రపంచంలో నంబర్ వన్లో ఉంది. భారతదేశంలో అన్నము కరువు రావద్దు అనంటే భూమి సస్యశ్యామలం అవ్వాలి. భూమి సస్యశ్యామలం అవ్వాలి అనంటే గోవు బతకాలి. కాబట్టి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మీకు నేను విన్నవించుకునేది ఏంటంటే, తప్పకుండా ఈ యొక్క గో సంరక్షణ చట్టాన్ని అమలు చేయండి. తర్వాత ఏవైతే గనక పోరంబోకు ల్యాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని సంరక్షించండి. అక్కడ గో సంరక్షణకి మీరు పూనుకోండి. ప్రజలకి మీరు ఇవ్వవలసింది ఏంటంటే గోవు యొక్క గోమయాన్ని మీరు రైతులకి ఫ్రీగా తీసుకునేటట్టుగా మీరు అక్కడక్కడక్కడక్కడ గోగ్రామాలు తప్పకుండా ఏర్పాటు చేయండి. ఎందుకోసమంటే భూమి లోపల ఎరువులు వేసి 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 భూమి యొక్క సాంద్రత తగ్గిపోతుంది. ఒకప్పుడు ఎకరానికి అరవై బస్తాలు నలభై బస్తాలు పండేది, ఇప్పుడు ఎకరానికి ఇరవై ముప్పై బస్తాలే పండుతున్నాయి. సో ఎంత యూరియా వేస్తే అంత భూమి యొక్క శక్తి తగ్గిపోతుంది. ఎంత ఆవు పేడ వేస్తే భూమికి అంత మంచిది. కాబట్టి రేపు ఆఫ్రికా లాంటి పరిస్థితి, ఆఫ్ఘనిస్తాన్ లాంటి పరిస్థితి మన దేశానికి రావద్దు అని అంటే తప్పకుండా ఇప్పుడు గోవులను సంరక్షిస్తే తప్ప ఇంకో పదేళ్లకి కానీ మనము నష్టపోయేదాన్ని ఇప్పుడు మనం పూడ్చుకోలేము. అందుకే విశ్వావసునామ సంవత్సరం హెచ్చరిస్తుంది ఏంటంటే, యముడు అందుకే వచ్చాడు ఈ సంవత్సరం పశుపాలకుడిగా యముడు వచ్చాడు. యముడు వచ్చి హెచ్చరిస్తున్నాడు, మీరు గనక గో సంరక్షణ చేయకపోతే నేను తీసుకెళ్ళిపోతాను. గోవుల మీద యమధర్మరాజు వచ్చాడు అంటే, పశు పశువుల మీద యమధర్మరాజు వచ్చాడు అంటే దానికి కరెక్ట్గా పది సంవత్సరాలకి మనుషుల మీద యమధర్మరాజు వచ్చినవాడు అవుతాడు. సో మనిషి ఆకలి చావులు ఉంటాయి. ఇప్పుడు మన అదృష్టము మన భారతదేశంలో ఆకలి చావులు లేవు. కానీ ఇంకొక పదేళ్ల తర్వాత ఆకలి చావులు మొదలవుతాయి. అది అది జరగొద్దు అనంటే ఇప్పటి నుంచి నాయకులు గోగ్రామాలు ఏర్పాటు చేయండి. ఇందులోపల మీకు నయా పైసా ఖర్చు లేదు. ఆల్రెడీ ప్రభుత్వము రెవెన్యూ ల్యాండ్లో, పోరంబోకు ల్యాండ్లో ఆల్రెడీ ఉన్నాయి. అవి పశువులను మేపడానికే పూర్వ ప్రభుత్వ నాయకులు, అధికారులు నిర్ణయించారు. కాబట్టి వాటిని సంరక్షించి అక్కడ గోవులను సంరక్షించే ప్రయత్నం చేయండి, మేలు జరుగుతుంది.